నా ఎట్లొచ్చినా నా వీడియో అది కార్ చూసేదానికి?
యూట్యూబ్లో.
ఏ ఊరు మీది?
బాగేపల్లి.
ఇక్కడ అదే
బాగేపల్లి.
అనంతపురం డిస్టిక్.
అనంతపూర,
ఆహా, చిక్కబళ్ళాపూర్ డిస్ట్రిక్ట్.
కర్ణాటక. కర్ణాటక నుంచి మన యూట్యూబ్లోనే, నా యూట్యూబ్లోనే చూసి వచ్చినారు కదా.
యూట్యూబ్లో చూసే అయిపోయింది.
పేమెంట్ అంతా అయిపోయింది, మీరు అనుకునే ప్రైస్కే ఇచ్చాము.
ఇచ్చాము.
బండి ఎలా ఉందినా?
బాగుంది.
నేను చెప్పినట్లే ఉందా లేదా?
బాగానే ఉంది.
ఇంకా మీరు పోండి నా, నువ్వు తీసుకున్నా వెహికల్ అంటే ఈరోజు నైట్ డెలివరీ అయిపోయిందండి ఇది vehicle. Two thousand eighteen Swift Dzire Z D I top end అండి. నైట్ ఇది ఫుల్ నైట్, మీకు కనిపిస్తుందో లేదో తెలీదు. ఇంకోండి వెహికల్ కనిపించే వరకు పెడుతున్నానండి, తప్పుగా అనుకోవద్దు. నైట్ తీసుకుంటున్నా వెహికల్. ఇంకోండి లైటింగ్ లేదు, తప్పుగా అనుకోవద్దండి. ఇదిగోండి యాస్టీస్ మన బండి ఎలా ఉందో అలాగనే ఇచ్చేసాను బెంగళూరు వాళ్ళకి, కర్ణాటక. ఇదిగోండి కర్ణాటక నుంచి వచ్చారు వీళ్ళు. నువ్వు కనపరావులేనా, నువ్వు కనపరావులేనా, నిన్ను చూపినలేనా. ఇదిగో అందు ఎలా ఉందో వెహికల్ అంతా. ఇంకోండి ఈయన వాళ్ళ ఫ్రెండ్. ఆయన ఎలా ఉంది నా vehicle?
Super good condition బాగుంది.
Super good condition. మీది ఏ ఊరునా?
మాది పెనుగొండ.
పెనుగొండ. యూట్యూబ్లో నుంచే చూస్తే కదా మీ
ఆ యూట్యూబ్లో చూసి వచ్చాం. బండి బాగుంది, నచ్చింది, తీసుకొని వెళ్తున్నాం.
మంచి ప్రైస్కే ఇప్పించానా లేదానా?
మంచి ప్రైజే, తక్కువ ప్రైజే.
All okay, thumb finger అన్నీ వేయించేసాను కదా నైట్ నైటే.
all okay, అంతా ఓకే. ఓకే, బాగా సూపర్ ఉంది.
ఓకే thank you నా, Thank you so much. ఇదిగోండి వెహికల్ ఇదండి, నైట్ నైటే ఇచ్చేసాను డెలివరీ బండి, స్విఫ్ట్ డిజైర్ ZDI. ఇదిగోండి వెహికల్ ఉన్న కాడికి తీయాలి కదా, పెట్టాలి కదా.
కాదనా?
ఓకే నా బాయ్నా, జాగ్రత్త, ఏం కాదు, జాగ్రత్త, టేక్ కేర్.
Okay done.
నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పన్నా.
చూస్తాను.
చెప్పు చెప్పు రా, తెలుగు అంత పర్ఫెక్ట్ రాదా? నేను చెప్పినట్టు చెప్పిన. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, Karthikeya Telugu vlogs.
నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Karthikeya Telugu blog.
Thank you.
Thank you. Thanks.
నువ్వు పక్కరా, నువ్వు కనిపిస్తున్నావు. ఇదిగోండి వెహికల్ డెలివరీ ఇచ్చేస్తున్నా. Okay okay.